నా పేరు ఓంప్రకాష్ హూట్ల. నేను ఐర్లాండ్ నుంచి రావడం జరిగింది. ఈరోజు మా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. ఇది 32 సంవత్సరాల తర్వాత మేము 10th 1992 batch అరవింద విద్యాలయంలో మా ప్రధానోపాధ్యాయులు చంద్రదేవ్ గారు మరియు మా ఉపాధ్యాయులందరూ రావడం జరిగింది. ప్లస్ తోటి విద్యార్థులు, మా అప్పటి క్లాస్మేట్స్ అందరినీ 32 సంవత్సరాల తర్వాత చూడడం, వాళ్ళతో కలిసి పూర్వ స్మృతులను అన్నీ గుర్తు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. లైక్ ఒక 33 సంవత్సరాలు వెనక్కి వెళ్ళడము, అప్పటి గుర్తులు తెచ్చుకోవడము, అందరూ వాళ్ళ ఫేసులు కూడా గుర్తు లేవు కానీ ఇప్పుడు రీకలెక్ట్ చేసుకోవడం, తర్వాత టీచర్స్ అందరూ వాళ్ళు ఏమేమి చెప్పిండ్రు, ఏ సబ్జెక్ట్స్ వాళ్ళు ఎట్లా చెప్పిన దాన్ని మనం ఎట్లా గుర్తుపెట్టుకున్నాము, వాళ్ళని ఎట్లా ఫాలో అయినాము, అవన్నీ కూడా మెమరైజ్ చేసుకోవడం అనేది చాలా హ్యాపీగా ఉంది. నాకైతే ఇది రియల్లీ వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్. నేను
నా పేరు ప్రమోద్ కుమార్ కందాళ, నేను లండన్ నుంచి వచ్చాను. 33వ సంవత్సర అరవింద విద్యాలయ పూర్వ విద్యాలయ సమ్మేళనంకి మా 10వ తరగతి బ్యాచ్ అందరం కలిసి 55 మంది కలిసి ఒక 2 రోజుల కార్యక్రమానికి సుదీర్ఘమైన ప్రణాళిక మా మిత్రులందరూ కలిసి 2 నెలల నుంచి నేను లండన్ నుంచి రావడం, నేను యూకే నుంచి రావడం, మా ఫ్రెండ్స్ ఆదిత్య వచ్చేసి అమెరికా నుంచి, అలాగే అమెరికా నుంచి ఐర్లాండ్ నుంచి ఓంప్రకాష్ అందరం కలిసి వచ్చాం. ఎంతో వ్యయప్రసాలు శ్రమించుకొని ముందు నుంచి ప్లాన్ చేసుకొని వచ్చాము. ఈ 2 రోజుల సమ్మేళనం లోపల మేము చాలా చక్కగా మా పూర్వ స్థితిని మేము నెమరు వేసుకుంటూ మా గురువులని పూజించుకొని చాలా చక్కగా ఆడి పాడి ఎంజాయ్ చేసాం, సంతోషంగా కలిపాము.
3 దశాబ్దాల క్రితం మహబూబాబాద్లో అరవింద విద్యాలయం అని చెప్పి అద్భుతమైన ఒక స్కూల్ ఉండేది. అందులో మా గురువు గారు చంద్రదేవ్ ఆర్య గారు, అలాగే మా ఉపాధ్యాయులు గారు, అందరు గురువులు కూడాను అసలు స్కూల్ అంటే ఇలా ఉంటుంది, స్కూల్ లైఫ్ అంటే ఇంత బాగుంటుంది అంటూ ఎన్నో విద్యాబుద్ధులు నేర్పించారు. క్రమశిక్షణతో మాకు ఎంతగానో ఎన్నెన్నో విషయాలు తెలియచెప్పి మమ్మల్ని ఈ విధంగా ఈ స్థితిలో ఉండడానికి వాళ్ళు కారణమయ్యారు. నిజంగా చాలా వాళ్ళందరికీ శతకోటి నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో వారిని గౌరవించుకునే అవకాశం వచ్చినందుకు మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాం. కూడా గురువులను సన్మానించుకోవడమే కాదు, మేమందరం కూడాను 3 దశాబ్దాల క్రితం చూసుకున్నటువంటి మమ్మల్ని మేము చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు చూసుకున్నాము. మళ్ళీ పెద్దవాళ్ళుగా మారి అనేకమైనటువంటి ఉద్యోగాలలో అలాగే బిజినెస్లలో స్థిరపడిన తర్వాత కూడా మేము మమ్మల్ని మేము చూసుకొని మాకు మేము గుర్తుపట్టుకుంటూ మమ్మల్ని మేము పరిచయం చేసుకుంటూ ఉండడం నిజంగా చాలా చాలా అనిర్వచనీయమైన అనుభూతినిస్తుంది మాకు.